అమెరికా ఇరాన్ మీద దాడి చేసి ఎలాగైనా సరే అయాతుల్లా అలీ ఖమేనీని అదుపులోకి తీసుకోవడం కానీ, లేదనుకుంటే అధికార మార్పిడి చేసి ఖమేనీని ఇంకేదైనా చేయడం కానీ, ఇప్పుడు ఆ విధంగా ఇప్పుడు పశ్చిమాసియాలోనైతే ఉద్రిక్తత పరిస్థితులు ఉన్నటువంటి నేపథ్యంలో అమెరికా తన యొక్క జెట్స్ అన్నింటినీ కూడా సిద్ధం చేస్తుంది. ఇప్పటికే యుఎస్ఎస్ అబ్రహం లింకన్ వచ్చేసింది కాబట్టి దీంతో పాటు ఇప్పుడు F thirty five, F twenty two, F sixteen, F fifteen ఈ యుద్ధ విమానాలు కూడా వచ్చేసాయి. అలాగే స్ట్రాటో ట్యాంకర్లు కూడా వచ్చేసాయి. సో ఇలాంటి పరిస్థితుల్లో సౌదీ అరేబియాలో ఉన్నటువంటి స్థావరాలు, అలాగే యుఏఈలో ఉన్నటువంటి అల్దఫ్రా లాంటి స్థావరాలన్నింటినీ కూడా సిద్ధం చేసింది. ఇజ్రాయెల్, జోహరాను, ఖతారు, మిగతా అన్ని దేశాల్లో కూడా తన స్థావరాల్ని సిద్ధం చేస్తుంది. అయితే అమెరికాకి ఇప్పుడు సౌదీ అరేబియా, UAE షాక్ ఇచ్చాయి. మీరు మా స్థావరాల నుంచి ఇరాన్ మీద దాడి చేయడానికి లేదు. ఈ రెండు కూడా వేరువేరుగా షాక్ ఇచ్చాయి అనమాట. అంటే ఈ రెండింటికి ఈ మధ్య పడడం లేదు యుఏఈకి సౌదీకి. సో ఈ రెండు దేశాలు ఎందుకు వద్దంటున్నాయి అంటే, ఒకవేళ వీళ్ళ స్థావరాల నుంచి ఇరాన్ మీద దాడి చేస్తే ఇరాన్ మళ్ళీ ప్రతి దాడి చేసినప్పుడు వీళ్ళు నష్టపోతారు. అది ఎక్కడ ఏ విధంగా దాడి చేస్తుందో తెలియదు. పైగా ఇరాన్ మీద కనుక దాడి చేస్తే, అంటే అల్దఫ్రా స్థావరం నుంచి ఇటు UAE నుంచి అలాగే సౌదీ నుంచి ఒకవేళ దాడి చేస్తే ఇరాన్ ఎలా దాడి చేస్తుందంటే ఆ రెండు దేశాలకి నష్టం వచ్చే విధంగా దాడి చేస్తుంది. అప్పుడు సైనిక స్థావరాల మీద దాడి కంటే కూడా ఈ దేశాలకి నష్టం వచ్చే విధంగా చేస్తుంది. అవసరమైతే చమురు క్షేత్రాల మీద కూడా దాడి చేస్తుంది. ఎందుకు? ఇరాన్ మీద దాడి చేయడానికి వాళ్ళు అవకాశం ఇచ్చారు కాబట్టి. ఆ భయంతో ఇప్పుడు యుఏఈను సౌదీ వద్దంటున్నాయి. అసలైనటువంటి భయం ఏంటంటే హార్మోజ్ జలసంధి ఇప్పుడు ఇరాన్ క్లోజ్ చేసేస్తుంది యుద్ధం వస్తే. దానివల్ల చమురు అంతా కూడా ఆగిపోద్ది. ఇరవై శాతం చమురు ఇక్కడి నుంచి వెళ్తుంది ప్రపంచానికి. సో ఈ యొక్క జలసంధిని ఆపేస్తే ఇక అన్ని దేశాల మీద ప్రభావం పడుతుంది, ముఖ్యంగా మన దేశం మీద కూడా పడుతుంది. సో సౌదీ అరేబియాకి యుఏఈకి ఈ యొక్క చమురు ఆగిపోతే ఇంకా వాళ్ళ యొక్క వాణిజ్యం ఆగిపోద్ది. అందువల్ల ఇప్పుడు ఈ జలసంధి మూసేస్తుందేమో భయంతో మా భూభాగం మీద మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా యుద్ధం చేయడానికి లేదు, మా గగనతలాన్ని కూడా మేము మీకు ఇవ్వము అని UAE సౌదీ చెప్పేశారు. మరి ట్రంప్కి ఇది ఒక పెద్ద తలకాయ నొప్పి. ఎందుకు తలకాయ నొప్పి? ఏ విధంగా ఇరాన్ మీద దాడి చేద్దామన్నా ఇలా అడ్డంకులు ఎక్కువైపోతాయి. ఇలా ఒకరు ఒకరు మేం కాదు, మా వల్ల కాదు, మా దగ్గర నుంచి కాదు, మా వద్ద నుంచి మీరు యుద్ధం చేయకండి అంటే ఎక్కడి నుండి చేస్తుంది? సముద్రం నుండి చేస్తే అంత ఈజీ ఏమి కాదు. అలాగని చెయ్యాలనుకుంటే చేస్తుంది. కానీ ఇప్పుడు ఈ దేశాలన్నీ కూడా ఇబ్బంది పెడుతున్నాయి, ఒత్తిడి తీసుకొస్తున్నాయి ట్రంప్ మీద. వీలైనంత వరకు యుద్ధం చెయ్యొద్దు అన్న విధంగానే మాట్లాడుతున్నాయి. సో రేపొద్దున్న ఏదైనా సరే ట్రంప్ తొందర నిర్ణయంతో ఒకవేళ యుద్ధం చేసి వాళ్ళ మాట కాదంటే మళ్ళీ రేపు వాణిజ్య పరంగా కూడా తలకాయ నొప్పులు వస్తాయి. దీనివల్ల యుద్ధం అయితే అక్కడ జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి, కానీ అది ఎప్పుడు ఎలా అనేది మాత్రం చాలా పెద్ద చర్చనీయాంశం అవుతుంది. ఇదే ఇలాంటి అడ్డంకులు రావడం వల్లే ఇప్పటికే మూడు వందల అరవై జెట్స్ సిద్ధంగా ఉన్నాయని పెంటగాన్ ఒక ప్రకటన విడుదల చేసింది. వీటితో పాటు మరికొన్ని మిసైల్స్ని కూడా రెడీ చేశారు. దాదాపు మూడు వేల నుంచి నాలుగు వేల మిసైల్స్ సిద్ధంగా ఉన్నట్లుగా తెలుస్తుంది.
ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు గల్ఫ్ దేశాలన్నీ కూడా ఇరాన్కి సపోర్ట్గా నిలవకపోయినా ఇరాన్ మీద దాడి చేయడానికి ఒప్పుకోవడం లేదు. అంటే వాళ్ళకి ప్రమాదం వస్తుందని, ఇరాన్ మీద ప్రేమ కాదు.